సాత్వికాహార విశిష్టత. ప్రశ్న: కర్మలు ఎక్కడ నుండి వస్తాయి? జవాబు: కామ, క్రోధ, మోహ, మద, లోభ, మాత్సర్యాలనే అరిషడ్వర్గాల నుండి. ప్రశ్న: ఇవి ఎక్కడ నుంచి వస్తాయి? జవాబు: ఆలోచన, సంకల్పము, స్పందన, ఆశ, భయము, ఆనందముల నుండి. ప్రశ్న: ఇవి మరలా ఎక్కడ నుండి వస్తున్నాయి? జవాబు: సత్వగుణము, రజోగుణము, తమోగుణముల నుండి. ప్రశ్న: ఈ సత్వరజస్తమో గుణాలు ఎచ్చట నుండి వస్తాయి? జవాబు: ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తుల నుండి వస్తాయి. ప్రశ్న: ఇవి ఎచ్చట నుండి వస్తాయి? జవాబు: మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము నుండి. ప్రశ్న: ఇవి ఎచ్చట నుండి ఉత్పన్నమవుతున్నాయి? జవాబు: ప్రాణశక్తి నుండి. ప్రశ్న: ప్రాణము ఎలా సృష్టింపబడుతుంది? ఎలా పోషింపబడుతుంది? జవాబు: ఆహారము నుండి. సాత్విక ఆహారము భుజిస్తే మనస్సు సత్వగుణాన్ని, రజోగుణాహారం తీసుకుంటే మనస్సు రజోగుణాన్ని, తమోగుణాహారం తీసుకుంటే మనస్సు తమోగుణాన్ని కలిగి ఉంటుంది. అంటే తినే ఆహారాన్ని బట్టి మనస్సు ఉంటుంది, మన కోరికలు ఉంటాయి, మన ఆలోచన విధానం ఉంటుంది. మనస్సును బట్టి గుణాలుంటాయి, వీటిని బట్టి మన భావాలుంటాయి, వీటిని బట్టి మన కర్మలుంటాయి, మన జన్మ పరంపర ఉంటుంది. అరుణాచల భగవాన్ శ్రీ రమణ మహర్షినే నమః.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.